శ్రీ గురుభ్యో నమః. చాలామంది పాపపుణ్యాల గురించి చెప్పమని అడుగుతూ ఉన్నారండి. పాపపుణ్యాలు అనే వాటిని విభజన చేసి చూపించడం అనేది చాలా సూక్ష్మమైన విషయం. దీనికి ఉదాహరణగా మీకు ఒక కథ చెప్తాను. ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణ సంతర్పణ చేయాలనే ఉద్దేశంతో భోజనం ఏర్పాటు చేశాడు. అప్పట్లో పెరుగు వడ్డించాలి అంటే గొల్ల వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ పెరుగు వడ్డించేవారు. అలా ఒక గొల్ల స్త్రీకి పెరుగు తెమ్మని చెప్పి ఆయన పురమాయించాడు. ఆవిడ పెరుగు తీసుకుని వస్తూ వస్తూ దారిలో అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చునింది. అదే సమయంలో ఒక గరుడ పక్షి ఒక నాగుపామును తన్నుకొని వెళుతూ మధ్యలో ఆ చెట్టు కొమ్మ మీద కూర్చుంది. ఆ గరుడ పక్షి గోడతో గుచ్చి పట్టుకోవడంతో తట్టుకోలేక ఆ పాము విషం కక్కింది. ఆ విషం తాలూకు బొట్లు ఆ పెరుగు కుండలో పడ్డాయి. పాపం గొల్ల స్త్రీకి ఇదేమీ తెలియదు. ఆ కుండ తీసుకువెళ్ళి ఆ బ్రాహ్మణుడికి అందజేసింది. పక్షి పామును పట్టుకుని అది ఎగిరిపోయింది. ఈ గొల్ల స్త్రీ పెరుగు కుండతోటి బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి దాన్ని అందజేసింది. ఆయన వాళ్ళని ఆ పెరుగుని భోజనాల్లో అందరికీ వడ్డింపజేశాడు. ఆ భోజనం తిన్న తర్వాత ఆ పెరుగులో విషం కలిసినందువల్ల ఆ బ్రాహ్మణులందరూ కూడా మరణించారు. దాంతో అతను చాలా చింతాక్రాంతుడయ్యాడు. తర్వాత ఈ విషయం తెలిసి రాజుగారు ఆ బ్రాహ్మణుడికి శిక్ష విధించాడు. బ్రాహ్మణుడు మొత్తుకున్నాడు, అయ్యో నేను వారికి సంతర్పణ చేయాలని అనుకున్నానే తప్ప విషం పెట్టి చంపాలని అనుకోలేదు, కాబట్టి నన్ను నిరపరాధిగా వదిలేయాల్సిందని చెప్పి కోరుకున్నాడు. కానీ రాజుగారు వినిపించుకోకుండా శిక్షను అమలు చేశాడు. తర్వాత ఈ విషయంలో రాజుగారు ఆయన పరిధుల మేరకు విచారణ చేసే ఆ శిక్ష విధించడం జరిగింది. పాపం విధించడానికి ముందు ఆయన చాలా ధర్మాధికారులతో న్యాయాధికారులతో చాలా చర్చించాడు. పాపం చర్చించే న్యాయ ప్రకారమే ఆయన శిక్ష విధించాడు. ఇలా జరిగింది. తర్వాత మరణించిన తర్వాత చిత్రగుప్తుడు లెక్కలు రాస్తున్నాడు. ఇదంతా కథ ఏం గుర్తుపెట్టుకోండి. చిత్రగుప్తుడు లెక్కలు రాస్తూ పాప పుణ్యాల వివరణ రాస్తూ యమధర్మరాజుతో, ప్రభు ఇది ఎందులో రాయాలి అని చెప్పని అడిగాడు. సూక్ష్మంగా విచారించి దీని గురించి తప్పు ఎవరిది అని చెప్పనని ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళ ఖాతాలో రాయి అని చెప్పాడట. ఎందుకంటే రాజు తప్పేమీ లేదు. ఎందుకంటే ఒక నేరం జరిగినప్పుడు దాన్ని ఏ విధంగా విచారణ చేసి న్యాయ నిర్ణయం చేయాలనే పద్ధతి ప్రకారమే ఆయన నిర్ణయం చేశాడు కాబట్టి రాజు దోషం లేదు. బ్రాహ్మణుడు ఆయన మనస్ఫూర్తిగా బ్రాహ్మణ సంతర్పణ చేయాలనుకున్నాడు కనుక ఆయన వాళ్ళకే అది చేశాడు కాబట్టి ఆయన దోషము లేదు. గొల్ల స్త్రీ దోషం అందామా? గొల్ల స్త్రీ దోషము కాదు పాపం, ఎందుకంటే అందులో విషం కలిసిన సంగతి ఆవిడికి తెలియదు కదా. పోని గరుత్మంతుడి దోషమో లేకపోతే పాము దోషమో అందామంటే తన ఆహారం తను తీసుకువెళ్ళటం అనేది గరుత్మంతుడికి సహజమైన విషయం, అందులో గరుత్మంతుడి దోషము లేదు. పోనీ పామునందామా? ప్రాణభయంతో విషం కక్కడం అనేది పాము సహజ లక్షణం కాబట్టి దానికి దోషం లేదు. కాబట్టి ఇందులో దోషం ఫలానా వాళ్ళది అని నిర్ణయించాలి అంటే శక్యమయ్యే విషయం కాదు కనుక దీంట్లో తప్పు ఎవరిది అని ఎవరైతే అసందర్భంగా వ్యవహరించి వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని చెప్పనని నిర్ణయిస్తూ ఉంటారో ఈ పాపం వాళ్ళకే చెందవలసింది అని చెప్పనని యమధర్మరాజు తీర్పు చెప్పాడట అని ఒక కథ చెబుతూ ఉంటారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తోంది? పాపపుణ్యాలని విభజన చేసి చెప్పడం అనేది చాలా కష్టమైన విషయము. ఎంత ధర్మ నిర్ణయం ఎంత సూక్ష్మంగా ఉంటుంది అనేది మనకు తెలుస్తోంది. ఇది ఒక కథ. ఇక ప్రస్తుతానికి వస్తే పాపపుణ్యాలు అనే విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. దీనికి ఒక చక్కని ఆర్యోక్తి ఉన్నది మనకి. యదుక్తం గ్రంథకోటిభిః శ్లోకార్థేన ప్రవక్ష్యామి పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం అని పెద్దలు చెప్పినటువంటి మాట. అనగా కోటి గ్రంథాల్లో చెప్పిన దాన్ని ఒక శ్లోకంలో అర్ధపాదంలో చెప్పేస్తాను అని అంటున్నాడు. ఏమిటది? పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకి ఉపకారం చేస్తే అది పుణ్యం అని, ఇతరులను పీడించటం పాపం అని చెప్తూ ఉంది. దీన్నే మనకు తెలుగులో ఒక చక్కని పద్యం ఉంది మహాభారతంలో. పొరులేయవి యొనరించిన నరవర తనకు అప్రియమగు తానవి పరులకు చేయకునికి పరాయణము ధర్మ పదములకెల్లన్ అని మనకి భారతంలో చెప్పబడిన పద్యం. ఇంకా సూక్ష్మంగా చెప్పడానికి మన సుమతి శతకారుడు చిన్నప్పుడు మనం వీధి బళ్ళల్లో నేర్చుకున్న పద్యాలండి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగన్, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. మనకి చిన్నతనంలో అయ్యవార్లు నేర్పించినటువంటి పద్యాలు ఇవి. అంటే ఏమిటి? అప్పటి నుంచే మనకి ఇవి ఉగ్గుపాలతో నూరిపోశారన్నమాట. అంటే పాపాయ పరపీడనం, ఇతరులను పీడించటమే పాపం, ఇతరులకు మేలు చేయటమే పుణ్యం. ఈ రకంగా ప్రతి వాళ్ళం ఉండగలిగితే ఇంకా పాప పుణ్యాలు అనే మాటకి పెద్ద విచారణ దేనికి? ఇతరులకి మేలు చేయటమే పుణ్యం, ఇతరులకి బాధ కలిగించటమే పాపం. ఈ రకంగా అందరం కనుక ఉండగలిగినట్లయితే అందరం సుఖశాంతులతో ఉంటాం.